ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 8 గురువారం. నేటి మన ధ్యానలేఖనం కీర్తనల గ్రంథం 51వ కీర్తన 6వ వచనం. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. వ్యాఖ్యానాంశం నైతిక అధికారానికి మూలం. వ్యాఖ్యానాంశం నైతిక అధికారానికి మూలం. వ్యాఖ్యానం: లూకా తన సువార్తలో ప్రభు అయిన యేసు యొక్క మానవ స్వభావాన్ని ప్రత్యేకంగా మనకు చూపిస్తున్నాడు. లూకా సువార్తలో యేసు ప్రభువును ప్రార్థన చేస్తున్న మనుషునిగా 14 సార్లు చూస్తాం. ఆయన పరిపూర్ణంగా ఆధారపడిన మనుష్యుడని ఈ సందర్భాలన్నీ సాక్ష్యమిస్తున్నాయి. లూకా సువార్తలో 3వ అధ్యాయము, 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 9, 10, 11, 22, 23, 24 అధ్యాయాల్లో ఈ 14 సందర్భాలు మనం చూడగలం. ఆయన ఇన్నిసార్లు ప్రార్థించాడని మిగిలిన 3 సువార్త గ్రంథాల్లో ప్రస్తావించబడలేదు. మన ప్రభు జీవితంలో బోధకు ఆచరణకు మధ్యన ఏ విధమైన వైరుధ్యం లేదు. తాను బోధించిన దాని ప్రకారమే ఆయన జీవించాడు. ప్రజలను ఏ విధంగా ఉండమని బోధించాడో ఆయన ఖచ్చితంగా అలాగే ఉన్నాడు అని యోహాను సువార్త 8వ అధ్యాయము 25వ వచనంలో మనం చూడవచ్చు. ఆయన కేవలం మాటతో ప్రేమించటమేగాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం చదవండి. మనిషి ఎల్లప్పుడూ విసుగక ప్రార్థించాలి అనే మాటకు ఆయన జీవితమే చక్కని మాదిరిగా ఉంది. లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం చదవండి. నజరేతులోని సమాజ మందిరములో దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి ముందు ఆయన అరణ్యములో సాతాను చేత శోధించబడినప్పుడు వాక్యాన్ని మొదటిగా తనకు తానే అన్వయించుకున్నాడు. కాబట్టి వేషధారులైన శాస్త్రుల బోధకు భిన్నంగా ఆయన అధికారంతోనూ శక్తితోనూ బోధించాడని ఆయన గురించి చదువుతాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 28, 29 వచనాలు ఈ సందర్భంలో చదవండి. మన జీవితాల్లో వాస్తవికతను, యథార్థతను చూడాలని దేవుడు కోరుచున్నాడు. బహిరంగంగా బిగ్గరగా ప్రకటించే విషయాలను పాటించే వారి కోసం ఆయన వెతుకుతున్నాడు. నువ్వు బోధించే మాటలు వినబడనంత బిగ్గరగా నీ క్రియలు అరుస్తున్నాయి అనే నానుడి మనందరికీ తెలిసిందే.
మనం ఇతరులతో చెప్పే మాటలను మన జీవితాలు బలపరచకపోతే మన మాటలకు సాక్ష్యానికి శక్తి గాని నైతిక అధికారం గాని ఉండవు. ఉదాహరణకు క్రైస్తవులమైన మనం భూమి మీద యాత్రికులమని, పరలోకములోనే మనకు నిజమైన నివాసం ఉందని చెప్పుకుంటూ అదే సమయంలో ఈ భూమి మీదే వీలైనంత ఎక్కువ సౌఖ్యాన్ని పొందటానికి ప్రయత్నిస్తుంటే అప్పుడు మన సాక్ష్యం ఏమంత నమ్మశక్యంగా ఉండదు. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.